పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో కరీంనగర్ కలెక్టరేట్ జిల్లా ట్రైనింగ్ సెంటర్లో ఏర్పాటు చేసిన Media Centre, Media Certification and Monitoring Cell జిల్లా అదనపు కలెక్టర్లు ప్రఫుల్ దేశాయ్, లక్ష్మీ కిరణ్లతో కలిసి జిల్లా ఎన్నికల అధికారి Collector Pamela Satpathy ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అందుబాటులో ఉన్న సదుపాయాలు, ఎంసీఎంసీ పనితీరుకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా విభాగాలను పర్యవేక్షించారు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందించేందుకే మీడియా సెంటర్ను ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి పవన్ కుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీడియా ప్రతినిధులకు నిర్దిష్టమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా సెంటర్ ద్వారా అందించనున్నట్టు తెలిపారు.
లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లో మీడియా సెంటర్ని కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎన్నికలకు సంబంధించిన ఏ యాక్టివిటీ కానీ, నామినేషన్లకు సంబంధించింది కానీ, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించింది కానీ, పోలింగ్ పర్సన్స్కి సంబంధించి ఎలాంటి సమాచారాన్ని అయినా ఇక్కడ నుంచి అందజేయడం జరుగుతుంది. టైం టు టైం సమా సమాచారాన్ని వెంటనే ప్రెస్ ప్రతినిధులకు అందజేయడానికి కానీ ఈ మీడియా సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు సెగ్మెంట్లు ఉన్నాయి. కరీంనగర్, మానకొండూరు, చొప్పదండి, హుజూరాబాద్, హుస్నాబాద్, వేములవాడ, సిరిసిల్ల. ఈ వీటికి సంబంధించి ఏఆర్ఓలు కూడా ఉన్నారు. దీనికి సంబంధించిన నామినేషన్లు నామినేషన్లు ఎయిటీన్త్ ఏప్రిల్ నుండి ప్రారంభ ప్రారంభం కాబోతున్నాయి. నామినేషన్లు తర్వాత స్క్రూటినీ, విత్డ్రాల్స్, ఈ వాటికి సంబంధించిన షెడ్యూల్ కూడా.